ఇళ్ల స్థలాలు, గిరిజనులకు ఇంటి స్థలాలు పట్టాలను వెంటనే, గిరిజనులకు ఇంటి పట్టాలను వెంటనే, గిరిజనులకు ఇంటి పట్టాలను వెంటనే, గిరిజనులకు ఆధార్ కార్డు, రేషన్ కార్డులు ఇవ్వాలి. గిరిజనులకు ఆధార్ కార్డు, రేషన్ కార్డులు ఇవ్వాలి. గిరిజనులకు ఆధార్ కార్డు, రేషన్ కార్డులు. నా పేరు ముకుంద, సిపిఎం పార్టీ నాయుడుపేట మండల బాధ్యుణ్ణి. నాయుడుపేట మున్సిపాలిటీలో మహాలక్ష్మి నగర్ సంవత్సరాల నుంచి గిరిజనులు నివాసం ఉంటున్నారు. కానీ వాళ్ళ పట్ల అధికారులకి ఈడొక గిరిజనులు 50 కుటుంబాలు నివాసం ఉంటున్నారు. వాళ్ళు ఏ విధ పరిస్థితుల్లో ఉన్నారనేది మొన్న వచ్చిన వర్షాలకు కూడా ఏ అధికారి అయినా కూడా సరే ఆ గిరిజన కాలనీలో కనబడలేదు. ఎందువల్ల అంటే ఆడ గుడిసెలు పడిపోయినాయి, ఆడ ఉండేది గిరిజనులు. వీళ్ళని పట్టించుకోకపోయినా ఏ ప్రభుత్వం కానీ, ఏ ప్రభుత్వ అధికారులు కానీ, రాజకీయ నాయకులు కానీ ఎవరు ఏమీ మాట్లాడరు. గిరిజనులే కదా, పోతే పోనీలే అనే విధానాలతో అధికారులు అయితేనేమి, రాజకీయ నాయకులు అయితేనేమి ఈ విధానాలు చూస్తున్నారు. ఆడికి నిన్న మేము సిపిఎం పార్టీ తరఫున సర్వేకు 6 అయిందంటే చీకటి, ఈదు లైట్లు లేవు, ఇరిగిపోయిన స్తంభాలు, ఇళ్ళు గుడిసెలు అట్టే కూలిపోండాయి. వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వలేదు. మన వర్షాలకి మొత్తం గుడిసెలు కూలిపోండాయి, నష్టపరిహారం ఇవ్వలా. ఏమమ్మా అంటే, సార్ మమ్మల్ని పట్టించుకునే నాథుడే లేరు, ఏ అధికారి రావడం లేదు, ఏ రాజకీయ నాయకుడు రావడం లేదు. రేపు ఎలక్షన్లు వస్తే ఆ రోజు రాజకీయ నాయకులు కనబడతారు, ఆ తర్వాత రాజకీయ నాయకులను ఎత్తుక్కున్నా కూడా ఏడా కనిపించే విధానాలు లేవని చెప్పి గిరిజనులు చెప్తున్నారు. ఏమమ్మా మీకు పట్టాలు ఉన్నాయంటే, సార్ పట్టాలు లేవు, పట్టాలు లేవు, రోడ్లు లేవు, చుట్టుపక్కల మురికి నీరు, పిచ్చి పిచ్చి చెట్లు, ఆడ ఇస జంతువులు తిరగతా ఉంటాయి, పాములు అయితేనేమి ఇంకా ఏ ఏ ప్రమాదకరమైన జంతువులు తిరగతా ఉన్నాయి. ఎప్పుడు ఎవరిని కరస్తాయనే భయభ్రాంతులతో బిక్కు బిక్కుమంటూ దీన స్థితిలో గిరిజనులు నివాసం ఉంటున్నారు. కానీ అధికారులు ఇప్పటి వరకు కూడా ఆ ఏరియాకు పోయి మీకు ఏ సౌకర్యాలు ఉన్నాయి లేవని అడగలేదు. ప్రభుత్వం ద్వారా రావాల్సిన పథకాలు ఏమీ ఈ గిరిజనులకి వర్తించడం లేదు. ఎందుకంటే అసలు కనీసం ఒక కుటుంబంలో రెండు జతలు ఉంటున్నారు, ఆరు మంది. వాళ్ళకి ఒకే రేషన్ కార్డు ఉంటుంది. ఆధార్ కార్డులు లేవు, రేషన్ కార్డులు లేవు. ఆ దీనస్థితిలో ఎవరు వస్తారా, మమ్మల్ని ఆదుకుంటారా అనే పరిస్థితుల్లో గిరిజనులు ఎదురు చూస్తున్నారు. ఈరోజు మేము ఎంఆర్ఓ గారికి అర్జీ ఇవ్వడానికి వచ్చినాము. ఇంకనైనా వాళ్ళ సమస్యలు పట్టించుకొని సరి చేయకపోతే పోరాటాలని ఉధృతం చేస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం.
నాయుడుపేట తుమ్మూరు గ్రామం మహాలక్ష్మి నగర్లో ఈరోజు మేము పోయి మొత్తం విచారణ చేసాము. వీధి లైట్లు లేవు. అక్కడ ఏంటంటే చెట్లు బాగా జాస్తిగా అయిపోయి పాములు తిరిగే పరిస్థితి ఉంది. ఈరోజు కమిషనర్ గారికి మేము లెటర్ ఇచ్చాము, తీసుకొచ్చి అర్జీ. ఈ వీధి లైట్ల కోసం అతను తక్షణమే రేపు మనుషులు పంపించి చేపిస్తా అన్నాడు. కానీ అక్కడ ఉండే ప్రజలకి రేషన్ కార్డులు కూడా లేవు, ఆధార్ కార్డులు కూడా లేవు. దాని మీద కూడా మేము పోరాటం చేసి వాళ్ళకి ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు తీసిస్తామని ఈరోజు మళ్ళా మన ఎంఆర్ఓ గారికి అర్జీ ఇచ్చేదానికి కూడా వెళ్తున్నాము. వాళ్ళకి ఈ వర్షాలకి ఇల్లులు కూడా కూలిపోయి ఉన్నాయి. కానీ ప్రభుత్వం నుంచి ఏ సహకారం రాలేదు. దానికోసం కూడా పోయి అక్కడ మాట్లాడి ఈరోజు మేము పోరాటం చేసి వాళ్ళకి ఏదో ఒకటి తీసేయాలని పోతున్నాం అందరం కలిసి మా సిఐటి.
ఫోటో.